మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
జకాట్ బార్డర్ ఉంటుంది, ఇందులో ప్లెయిన్ బార్డర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలాగా ఇక్కడ కొంగు
అది పళ్ళు కంప్లీట్గా మొత్తం బ్రొకెట్ వచ్చిందండి.
మొత్తం డిజిటల్ ప్రింటే ఉంటుందండి.
ఓకే,
రిచ్ పళ్ళు విత్ టజల్స్ కూడా. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్
శారీ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. మీకు ఇలా జరీ లైన్స్ వచ్చినా కూడా సాఫ్ట్గా ఉన్నాయండి. చూడండి.
ప్యాటర్న్ మోడల్ అండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది చూడండి.
సో ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చూస్తుంటారండి ఈ వెరైటీ అయితే నిజంగా.
చూస్తూ ఉంటారు, వస్తుంది ఎగిరిపోతుంది, వస్తుంది ఎగిరిపోతుంది.
ఎందుకు వచ్చినా అవును అంతే.
ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. ఇది మొత్తం శారీ డిజైన్.
శారీ మొత్తం మీకు ఇక్కడ చూడొచ్చు, జరీ లైన్స్ ఉంటుంది, ప్లస్ బాందీ ప్రింట్ వస్తుంది, గ్యాప్ బోర్డర్. అవును,
మంచి హెవీ వర్క్ బార్డర్, లాస్ట్ దాకా మీకు బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా బార్డర్ ఉంటుందండి.
ఈ విధంగా బ్లౌజ్కి కూడా జంగల్ డిజైన్.
ఇది మనం సిల్వర్లో ఇస్తున్నాం అండి, ఇప్పుడు
కాకపోతే మీరు రెండు గమనించాలండి, ఏంటంటే ఇందులో కూడా కొంచెం మీకు లో క్వాలిటీలో కూడా దొరుకుతుంది బయట.
దొరుకుతుంది. క్రేప్ జార్జెట్లో సేమ్ ప్యాటర్న్కి విత్ బార్డర్ ఇస్తున్నాం మీకు.
ఓకే, రిచ్ పళ్ళు.
ప్లస్ రిచ్ పళ్ళు చూడండి, కొంగు చూడండి. ఇందులో ఇంకా స్పెషాలిటీ ఉందో చెప్తాను మీకు.
Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి వేడి వేడి పకోడీ లాంటి చీరలు అండి. ఎప్పుడు నేను చెప్పలేదు, సారే చెప్తారు, ఈరోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే నా కళ్ళకు కనిపిస్తున్నాయి అనమాట. ఈరోజు వీడియోలో మంచి హాట్ హాట్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
మంచిగా.
మంచిగా మనకి బయట కూడా రైనీ సీజన్ అనేది అయిపోయింది, కానీ మళ్ళీ ఈరోజు అలా కనిపిస్తుందండి సీజన్ అయితే. ఈరోజు మంచి వేడి వేడి పకోడీ లాంటి వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేస్తాను, అన్ని రకాలండి. సో నేను కంటే కూడా ఎక్కువ సార్ చెప్తేనే మీ అందరికి ఇష్టం కాబట్టి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, ఎలాంటి రేట్లకు ఇస్తున్నారు, మంచి ఆఫర్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో చూసేద్దాం సార్.
ఓకే మేడం, ఈరోజు వెరైటీస్ అయితే మీరు చెప్పేలా వేడివేడి పకోడీ ఐటమ్స్ ఉన్నాయండి.
అవును,
వెరైటీస్ ఎలా ఉన్నాయంటే మీరు బిజినెస్ చేస్తున్నారు, మీ రన్నింగ్ బిజినెస్లో కూడా కావాలి, లేకపోతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం ఈ వీడియో మొత్తం చూడండి, పూర్తిగా చూడండి.
చూడండి, పూర్తిగా చూడండి.
ఎందుకంటే చాలా బాగున్నాయి రకాలు, వెరైటీస్, మోడల్స్ అయితే సూపర్లో సూపర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. మీ బిజినెస్ సక్సెస్ అయ్యేలాంటి రకాలు ఉన్నాయి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తే కూడా బాగా రన్ అవుతుంది. అలాంటి మోడల్స్, అలాంటి వెరైటీస్ చూపిస్తానండి. మరి ఈ వెరైటీస్ కావాలంటే మా వేర్ హౌస్కి ఒక్కసారి విజిట్ చేయాలంటే ఒక్కసారి అడ్రస్ ఈజీగా చెప్తా. అఫ్జల్ గంజ్ తర్వాత నయాపుల్ వస్తుందండి. నయాపుల్ ఎలా క్రాస్ అయిపోయిన తర్వాత మీకు వచ్చేది మదీనా సిగ్నల్.
అవును,
సిగ్నల్ దగ్గర మదీనా సిగ్నలే క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉందండి. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది.
డిఎఫ్ఆర్.
దాని పక్క గల పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. మేడం ఈరోజు జరీ బార్డర్, లిలిన్ జరీ బార్డర్ అండి.
Okay,
Linen zari border, jacquard border ఉంటుంది. ఇందులో ప్లెయిన్ బార్డర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలాగా ఇక్కడ కొంగు, ఇది మొత్తం పటోలా డిజైన్ ఉందండి ఇలాగా.
అది పళ్ళు,
ప్లస్ లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా ఉంది.
బ్లౌజ్ కూడా వచ్చింది. Okay sir.
Plus madam ఇందులో కలర్స్ మీకు మిక్స్ ఉంటాయి అన్నమాట. ఎలా వస్తాయంటే మీకు ఒక బండల్లో 15 కలర్స్, 15 డిజైన్స్ ఉంటాయి.
ఇలాగా ఈ ప్రకారంగా 15 కలర్స్, 15 డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు మోడల్ వస్తాయి.
అచ్చా, ఓకే.
చాలా బాగుంటాయండి. అన్నిటికీ మీకు జరీ బార్డర్ ఉంటుందండి.
అంటే ఫ్యాబ్రిక్ ఒకటే కానీ డిజైన్స్ వేరే, బార్డర్స్ వేరే.
డిజైన్స్ వేరు, బార్డర్స్ వేరు.
ఓకే.
మరి మీరు ఇందులో ఆలోచించవచ్చు, స్టాక్ మీకు ఎంత ఉంది అని ఒక క్వశ్చన్ కూడా రావచ్చు మా అక్క చెల్లెలకి, మీకు కూడా రావచ్చు.
అవును.
ఇక్కడ స్టాక్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి బల్క్గా స్టాక్ ఎంత ఉందో.
ఓకే సార్.
ఇది మొత్తం కూడా మీకు 15 పీసెస్ది బండల్ టు బండల్ అనమాట. ఇది మీకు 15 పీసెస్ బండల్ బండల్.
15 పీసెసా? అయ్యో
ఇక్కడ చూసి
జమాల్ భయ్య పడిపోతున్నాడు.
జమాల్ కూడా పడిపోతున్నాడు. చూడండి ఎన్ని కావాలి, ఎన్ని వేల చీరలు కావాలి చెప్పండి, తీసుకోవచ్చండి.
ఓకే
ఇది మీకు మోడలు. అన్ని బండల్స్లో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఇలా చూసుకోవచ్చండి.
ఓకే.
అన్ని బండల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇలాగా.
ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మంచి కలర్స్ అన్నీ మీకు చూడండి. జస్ట్ వీడియోలోనే నేను చూపించారంటే ఇంకా మీకు బల్క్ స్టాక్ ఇంకా వేరే ఉంటుందండి, జస్ట్ వీడియో కోసం.
ఇంకా పార్సల్స్, స్టాక్ పార్సల్స్ కూడా ఉన్నాయి ఇంకా మీకు ఇందులోని.
ఓకే సార్, మరి ప్రైస్ చెప్తారా?
ప్రైస్ ఓన్లీ 129 రూపీస్, 29 రూపాయలు,
129. బాగుంది కదండి ప్రైస్, బాగుంది.
129 only.
Okay sir.
Next variety madam, కొంచెం మీరు ఇక్కడికి వస్తే అక్కడే వెరైటీస్ చాలా ఉన్నాయి, చూపించేస్తానండి. ఇది చూడండి, ఇందులో పట్టులో ఈరోజు మీకు మంచి బ్రోకెట్ అండి.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ కూడా మేడం, ప్లస్ రిచ్ పళ్ళు కూడా సిల్వర్ జరీలో ఉందండి.
ఓకే.
ఇది చూడండి, ఇలాగ రిచ్ పళ్ళు వచ్చి ఇది మొత్తం కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్
మొత్తం కాంట్రాస్ట్ బోర్డరు, కంప్లీట్గా మొత్తం బ్రొకెట్ వచ్చిందండి సార్. చీరలో మనకి కట్టు చెంగు అంటారు కదా, అక్కడి వరకు కూడా వచ్చింది సార్ డిజైన్ వీవింగ్.
అక్కడ వరకు కంటిన్యూ డిజైన్.
ఇది బ్లౌజ్. Okay sir.
Blouse కూడా మేడం బ్రోకెట్ బ్లౌజ్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. టోటల్గా మీకు ఇందులోని 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
Okay,
ఇలా చూసుకోవచ్చు.
8 colours.
టోటల్గా 8 కలర్స్, 8కి 8 colours కూడా టాప్ కలర్స్ ఉన్నాయండి 2D మ్యాచింగ్లోని.
Okay sir.
ఇదిగోండి, ఇవన్నీ 8 colours matching set.
Okay sir, మరి ప్రైస్?
ఓన్లీ 325 రూపీస్, 25 రూపాయలు పట్టు చీర, బ్రోకెట్ పట్టు.
325 రూపాయలకి పట్టు చీర, బ్రొకెట్ పట్టు అండి అది కూడా. Okay sir.
తర్వాత డిజిటల్ సాఫ్టీ అండి. ఇది మీకు ప్యూర్ డిజిటల్ సాఫ్టీలో ప్యూర్ ఒరిజినల్ డిజిటల్ అండి. ఇది కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం డిజిటల్ ప్రింటే ఉంటుందండి.
ఓకే.
రిచ్ పళ్ళు విత్ టజల్స్ కూడా మీకు, రిచ్ పళ్ళు with tassels, 2 sides border.
అవును, sari మొత్తం ఈ విధంగా ఉంటుందండి మొత్తము. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలాగా డిజిటల్ ప్రింట్లో డిజైన్లు కూడా ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఇంకొక శారీ లైట్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
ఓకే.
డిజైన్ చూసారు ఎంత బాగుందో మీకు.
అవును.
ఇలాగా డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే సార్.
ఒక బండల్ తీసుకుంటే 8 కలర్స్, 8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి మీకు ఇలాగా.
ఆహా, ఓకే. మరి ప్రైస్ ఏంటి సార్ ఇది?
ఇది ఆఫర్ రేట్ ఓన్లీ 430 రూపీస్
430 రూపాయలు.
లో సాఫ్ట్ డిజిటల్ ఆఫర్ రేట్, తుఫాన్ సేల్ రేట్.
అవునండి, నిజంగా అంతే.
ఇంక మనం స్టార్టింగ్లో ఇంకా మాకు డైలీ అలవాటు అయిపోయింది చెప్పడం, నడుస్తుంది తుఫాన్ సేల్, అందరికీ తెలుసు కదండి.
ఓకే సార్. ఈరోజు మర్చిపోయామండి, ఎందుకంటే వెరైటీలు చూసి అది మర్చిపోయాం.
ఈరోజు మర్చిపోయాం చూడండి, నిజంగా నేను కూడా మర్చిపోయాను. వెరైటీస్ అన్ని ఇంత మంచి రకాలు ఉన్నాయి, నేను చెప్పడం మర్చిపోయాను ఈ సముద్రంలో చీరలు తుఫాన్ సేల్ ఉందని.
ఓకే.
నెక్స్ట్ మేడం, ఇది ఫ్యాబ్రిక్ కొత్తదండి. 2 సైడ్స్ వీవింగ్ బార్డర్ ఉంది, మధ్యలో మొత్తం షైనింగ్ జరీ వీవింగ్ ఏనండి ఫ్యాబ్రిక్లో కూడా.
ఇచ్చోండి, ఇది ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్.
శారీ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. మీకు ఇలా జరీ లైన్స్ వచ్చినా కూడా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట.
మతలబ్ మధ్యలో కూడా వీవింగ్ షైనింగ్ జరీ ఉంది, సిల్వర్ కింద పైన సాటిన్ లైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
అవును, పైన ఏమో సాటిన్ లైన్స్ వస్తుంది బోర్డర్లో. బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్లో చూస్తే మీకు అర్థమైపోతుంది జరీ అనేది.
బ్లౌజ్ అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ జరీ ఎలా ఉందో.
Okay sir,
colours కూడా చాలా బాగున్నాయండి. చిన్న సెట్, 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి ఇందులోని. ఇచ్చోండి, 6 కూడా టాప్ డార్క్ మంచి కలర్స్ ఉన్నాయండి.
మంచి కలర్స్ వచ్చేసాయి. మరి ప్రైస్ 250యా?
ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు.
నేను ఏదో 400 చెప్తారనుకున్నాను సార్, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలానే ఉంది అది.
కొత్త ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ అలాగే ఉంది, ఫ్యాబ్రిక్ అలాగే ఉంది, పట్టుకుంటే ఫ్యాబ్రిక్ అలాగే ఉందండి.
అవును.
బాక్స్ క్యాట్లో కాంబోలో కొంచెం న్యూ బేస్ ఐటమ్, ఇది క్రషింగ్ ఐటమ్ అండి. లైట్ చూడండి, క్రషింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా కొత్తది.
అచ్చా, ఓకే, అవును కదా.
ఇది చూడండి, కొత్తగా ఉంది, డిజైన్ ప్రింట్ కొత్తది.
అండ్ ప్రింట్ కూడా కొత్తగా ఉంది సార్, చాలా బాగుంది, ఇది మంచిగా ఉంది చూడండి.
ఇది చూడండి, ప్యాటర్న్ మోడల్ అండి, ఇది డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్లో కూడా క్రష్ వచ్చింది.
క్రషింగ్ మొత్తం క్రషింగ్, కొంగుకి టజల్స్ వస్తాయి, కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఓకే,
ఇది ముందు వచ్చే క్రషింగ్, ఆ ఖజూరీ క్రషింగ్ వేరు, ఇది వేరండి.
అవును,
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది క్రషింగ్ మీకు.
6 colour chart
6 colours chart with catalogue combo box ప్యాకింగ్లో with crushing 350 rupees, 350 box catalogue కాంబోలోనండి.
only 350. Okay sir.
Next ఇంకా నేను చెప్పే అవసరం లేదు, ఈ మోడల్ చూసిన వెంటనే మీకు అర్థమైపోతుంది, మా అక్క చెల్లెలు కూడా అర్థమైపోతుంది అండి.
లంగాలు సో ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చూస్తుంటారండి ఈ వెరైటీ అయితే నిజంగా.
లెంగాలు చూడండి, చూస్తూ ఉంటారు, వస్తుంది ఎగిరిపోతుంది, వస్తుంది ఎగిరిపోతుంది స్టాక్, ఎందుకంటే ఇచ్చే రేట్ అలా ఉంది కదండి.
ఎందుకు వచ్చినా అవును అంతే. ఇవన్నీ మీరు 1500 ఆ రేంజ్ ఉన్నవి మీరు అసలు షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు కదా సార్.
చూడండి, బ్లౌజ్ కూడా చూసుకున్నారా ఎంత బాగుందో, పట్టు బ్లౌజ్, దుపట్టా బ్లౌజ్ కూడా చూసారు, దుపట్టా చూసారు.
మరి మీరు బ్లౌజ్ చూసారు కదా ఇందాక, ఇదైతే దుప్పటా అండి.
ఇందులో డార్క్ ప్లస్ లైట్ 2 టేస్ట్స్ ఉంటాయండి ఈ సారీ మీకు.
ఓకే, ఇది డార్క్లో 4 కలర్ మ్యాచింగ్.
ఇది డార్క్ 4, లైట్లో ఇలాగా 4 అండి.
అచ్చా, ఓకే సార్.
ఇచ్చండి, green colour, sky blue colour, కనకాంబరం colour, golden yellow colour,
Okay, dupattas కూడా చక్కగా అన్ని బ్రొకెట్ దుపట్టాస్.
అన్ని బ్రోకెట్, టోటల్ వీవింగ్ బ్రోకెట్ అండి మీకు.
ఇదిగోండి ఇక్కడ బ్రొకెట్ దుపట్టాస్ వస్తాయి. ఓకే సార్, మరి ప్రైస్ 380, 380 రూపాయలండి.
ఓన్లీ 380 రూపీస్, 380, 80 రూపాయలు. Next Special uniform item అండి ఇది.
okay.
ఇందులో నెక్లెస్ డిజైన్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా.
ఆహా, బార్డర్లో అంతకుముందు వచ్చేది చీరలు ఇస్తున్నారా?
ఇప్పుడు మనం చీరలో ఇచ్చేస్తున్నాం కొంచెం కొత్తగా.
ఓకే, ఇక్కడ చూడండి శారీ అని.
ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, చాలా బాగుంటుందండి.
ఓకే సార్, సూపర్ ఉందండి నిజంగా. అంటే ఈ డిజైన్ కూడా బాగుంది, అది ఎంత హిట్ అయిపోయింది, ఇది కూడా నాకు తెలిసి అంతకంటే డబుల్ హిట్ అవుతుంది అనుకుంటున్నా.
బిగ్ బార్డర్ కూడా డబల్ హిట్ అవుతుంది. ప్లస్ ఇది ఆఫర్లో కూడా ఉంది మీకు. ఇప్పుడు తుఫాన్ సేల్ ఆఫర్లోనే నడుస్తుంది ఈ ఐటమ్ కూడా మీకు.
అవును.
అన్ని ఐటమ్స్ తుఫాన్ సేలే ఉన్నాయండి ఇప్పుడైతే. ఇది చూడండి, ఇది బ్లౌజ్ బార్డర్ కలర్ మ్యాచింగ్దే మీకు బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే సార్, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇవైతే మేడం ఇలా సింగిల్ కలర్స్ తీసుకోవచ్చు మీకు.
మరి ప్రైస్ సార్ 250.
250 రూపీస్, 250.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ అంతా.
అదే ఫ్యాబ్రిక్, ఇంకా హెవీ ఫ్యాబ్రిక్, మామూలు షిఫాన్లో ఉంది ఇదైతే, ఇంకా ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ 250లో.
అవును. ఓకే,
నెక్స్ట్ పట్టులోని కొత్త డిజైన్ అండి ఇది.
పోయినసారి వేరే డిజైన్ చూపించాం కదా సార్, ఇందులో డిఫరెంట్.
అవునండి, ఇది కొత్తది, డిఫరెంట్.
ఓకే,
ప్రతిరోజు కొత్త కొత్త వస్తూనే ఉంటాయండి.
ఇందులో ఇంకా సార్ అది ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ బుటీస్ వచ్చింది, ఇందులో మనకి సెల్ఫ్ కూడా వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది, టిష్యూలో సెల్ఫ్ డిజైన్ కొత్తగా వచ్చింది, డిజైన్ న్యూ వచ్చింది.
అవును, బాగుందండి, సూపర్ ఉంది. ఇది కూడా న్యూగా ఉందన్నమాట.
2 sets equal బార్డర్.
ఎంత బాగుందో చూడండి, గ్రాండ్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ బుటీ బ్లౌజ్ వస్తుంది. Okay sir.
ఇంక ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కొత్త కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ప్రతి డిజైన్ కూడా మారుతూ ఉంటుంది, కలర్స్ కూడా మారుతూ ఉంటాయండి. చూడండి, టోటల్గా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్.
Okay sir.
ఇది ఇప్పటికీ నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను అండి, ప్లస్ డిజైన్ కూడా కొత్త కొత్త ఇస్తున్నాను ఇందులో.
అవును. మరి ప్రైస్?
ఓన్లీ 525 రూపీస్, 25.
525 రూపాయలు. Okay sir.
ఇంకా నెక్స్ట్ ఇదైతే మా అక్క చెల్లెలు వెయిట్ చేస్తూనే ఉంటారు ఈ వెరైటీకి. ఎందుకంటే డోలాలోని మీకు ప్లెయిన్ ఐటమ్స్ది అంత డిమాండ్ లేదు, కానీ ఈ జరీ లైన్స్ కంటిన్యూగా ఉంటుంది ఫుల్.
అవును, ఫుల్ డిమాండ్ ఉంటుందండి.
అందులో కూడా మనం కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఈరోజు న్యూ డిజైన్ వచ్చిందండి.
అచ్చా, ఇది పళ్ళు, శారీ మొత్తం మీకు ఇక్కడ చూడొచ్చు జరీ లైన్స్ ఉంటుంది, ప్లస్ బాందీ ప్రింట్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ అండి.
ఇచ్చోండి, ఇది కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్. గ్యాప్ బార్డర్లో మధ్యలో డిజైన్ కూడా ఉంటుందండి.
అవును.
ప్లస్ మీకు బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుందండి.
Okay sir.
ఈ కాన్సెప్ట్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఫుల్ ఫాస్ట్ రన్నింగ్లో ఉందండి ఈ మోడల్, మాత్రం మిస్ చేయొద్దు. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ కూడా టోటల్గా ఇందులో 8 కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
8కి 8 కూడా టాప్ కలర్స్, ఒక్క కలర్ కూడా ఆగదు. అందులో కూడా కాంట్రాస్ట్ అంటే ఇంకా ఎగిరిపోద్ది స్టాక్ మీకు.
అవును, ఇది కూడా వచ్చి.
చూడండి టోటల్గా 8 colours matching set.
Okay sir.
చూడండి, ఓన్లీ 499 రూపీస్, 499, 99.
మరి ప్రైస్? 499, 499. సో నెక్స్ట్ మ్యాష్ మెలోలో న్యూ డిజైనా సార్?
మ్యాస్ మెలోలోనే కాంట్రాస్ట్ బార్డర్ జేకాట్ వచ్చి ఫ్లవర్ డిజైన్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, కొత్తగా వచ్చిందండి. గులాబ్ పువ్వుల డిజైన్ చూడండి.
ఓకే.
ఇది కొంగు, ఇది శారీ డిజైన్, కాంట్రాస్ట్ డిజైన్ న్యూ.
కొంగు కూడా కాంట్రాస్ట్ వచ్చింది, బాగుంది కదండి, చక్కగా సింప్లీగా ఉంది. అవును,
ఎప్పుడు మీకు కలంకారీ ఆ టైప్ డిజైన్స్ వస్తున్నాయి కదండి, ఈసారి మీకు మంచి గులాబ్ పువ్వుల డిజైన్ ఇస్తున్నాను.
బ్లౌజ్. ఓకే సార్. <chuckles> చక్కగా తెలుగు గులాబ్ పూలు అనేసి ఎన్ని రోజులు అవుతుందో సార్ విని, రోజ్ ఫ్లవర్ అనేది ఓకే.
చూడండి, <laughs> రోజ్ ఫ్లవర్ కామన్, గులాబీ పువ్వులు, గులాబీ పువ్వులు అంటారు కదండి, రెడ్ రోజెస్.
అంతే అంటే తెలుగులో మాట్లాడి విని చాలా రోజులు అవుతుంది సార్, మీరు మాట్లాడుతుంటే చక్కగా అనిపిస్తుంది.
అచ్చా అచ్చా.
సో ఇది ఇట్లా కలర్ మ్యాచింగ్ అండి, 8 కలర్ మ్యాచింగ్ సెట్ అన్నమాట. సూపర్ ఉంది. మరి ప్రైస్?
ఓన్లీ 510 రూపీస్, 10 రూపాయలు.
510 రూపాయలు. సో నెక్స్ట్ పట్టులో కూడా ఏదో స్పెషల్ డిజైన్ అయితే తీసుకొచ్చేసారండి.
పట్టులో కూడా స్పెషల్ డిజైను ప్లస్ బార్డర్ కూడానండి. చూడండి చాలా బాగుంటుంది ఈ కాన్సెప్ట్.
అవును, ఎప్పుడు వచ్చినా ఆ డిజైన్ని ఏదో న్యూ క్రియేషన్ చేసి తీసుకొస్తుంటారు సార్.
న్యూ క్రియేషన్, డైలీ కొత్త కొత్త క్రియేషన్ ఉంటేనే మా అక్క చెల్లెలు తీసుకుంటారు.
అవును,
ఫాస్ట్గా సేల్ కూడా అవ్వాలి కదండి వాళ్ళ దగ్గర.
అంతే కదా సార్, మంచిగా సేలింగ్ కూడా అయిపోతుంది.
రిచ్ పళ్ళు ప్లస్ కట్ వర్క్ బార్డర్, మంచి హెవీ వర్క్ బార్డర్, లాస్ట్ దాకా మీకు బార్డర్ వస్తుంది.
అవును,
బ్లౌజ్ కూడా బార్డర్ ఉంటుందండి.
ఈ విధంగా బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి ఇందులోని. అన్ని సింగిల్ డిజైన్ పర్టికులర్గా ఈ డిజైన్లో ఈ కాన్సెప్ట్ బాగా సేల్ అవుతుందండి.
ఓకే సార్.
ఇచ్చోండి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత, 6 చిన్న సెట్, మళ్ళీ 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
ఓకే సార్, మరి ప్రైస్?
640 రూపీస్, 40 రూపాయలండి.
640 రూపాయలు కేవలం. Okay sir.
Next crepe జార్జెట్లోనే కాంట్రాస్ట్ matching బార్డర్లోని ఈ డిజైన్ బాగా హిట్ అయిపోయిందండి. చాలా బాగా రన్నింగ్లో ఉంది, బాగా నడుస్తుంది ఇది మాత్రం,
ఓకే, ఎందుకంటే ఈ జెరీ లైన్స్ అనేవి బాగా ఇష్టపడుతున్నారు సార్.
ఇష్టపడుతున్నారు. అందులో కూడా మీకు చెప్తాను, ఇక్కడ గ్యాప్ ఎక్కువ లేకుండా ఇచ్చోండి, ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్ ఉంటే మధ్యలో ఖాళీ ఉంటే బాగోదు.
బాగోదు. అవును.
అందుకే నేను మళ్ళీ ఇందులో 4 జరీ లైన్స్ చేయించాను అనమాట. ఇది ప్రొడక్షన్ నేనే చేయిస్తున్నా కంటిన్యూగా, ఎందుకంటే నేను ఈ సీజన్లో మీకు మనం నాన్ స్టాప్ ఇది అంటే క్వాంటిటీలో క్వాంటిటీ స్టాక్ అమ్మేమండి, వందలు వందలు తీసుకుంటున్నారు ఇదైతే మా అక్క చెల్లెలు.
ఓకే ఓకే, అవునా? ఓకే. ఇది మనకి శారీ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ప్లస్ బ్లౌజ్ ఇక్కడ చూసుకోవచ్చు, మంచి క్రేప్ జార్జెట్లోనే మీకు సీక్వెన్స్ లైన్ ఉంటుంది, జరీ వీవింగ్ బూటీస్ ఉంటాయండి. ఇదిగోండి బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
Okay sir.
ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులోని, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, కలర్ మ్యాచింగ్ చిన్న సెట్ అండి ఇది. 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి మీకు.
అచ్చా, ఓకే.
చిన్న సెట్ 6
6 కూడా మీకు మంచిగా ఉన్నాయండి, చక్కగా అన్ని contrast.
running, full running colours, contrast matching colours అండి.
ఓకే, ఈ విధంగా ఉంటాయి.
చూడండి పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది మీకు.
ఓకే సార్, మరి ప్రైస్?
650 రూపీస్, 650 రూపాయలు.
650 రూపాయలు అంతే. సో నెక్స్ట్ వచ్చేసామండి, జంగల్ బుక్ వచ్చేసిందండి.
జంగల్ బుక్, జంగల్ బుక్లో మేడం ఈ డిజైన్ బాగా రిపీట్ టు రిపీట్ సేల్ ఉందండి.
ఓకే, ఇప్పుడు బాగా అవుతుంది సార్, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ బాగా ట్రెండ్ అవుతుంది జంగల్ డిజైన్.
అందుకే మనం ఇందులో ఫుల్ చూడండి, ఇది మనం సిల్వర్లో ఇస్తున్నాం అండి, ఇప్పుడు
కాకపోతే మీరు రెండు గమనించాలండి, ఏంటంటే ఇందులో కూడా కొంచెం మీకు లో క్వాలిటీలో కూడా దొరుకుతుంది బయట, ప్లస్ ప్రైస్ కూడా గమనించాలి మీరు ఈ రెండు.
దొరుకుతుంది. గమనించండి, ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి, హెవీ హెవీ క్వాలిటీ ఇది మీకు.
అవును, ఇది ఫైన్ క్వాలిటీ ఉందండి. అవును,
ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు, బ్రోకెట్ బ్లౌజ్ ఉందండి.
ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
అంటే తక్కువ రేట్లో బట్ట మీకు ఫ్యాబ్రిక్ కొంచెం లావుగా ఉంటుంది, మీకు ఇంత సన్నంగా ఉండదు, ఇంత స్మూత్గా ఉండదు,
ఇది మనకి మీకు మంచిగా ఉంది ఎలా తెలియాలంటే ఇలా చూడండి, ఇలా అనగానే ఎంత ఈజీగా ఫాల్ అవుతుంది.
ఈజీగా ఫోల్ అవుతుంది చూసుకోవచ్చు.
అవును, Okay sir.
ఇదిగోండి ఇలాగా. plus Madam colours కూడా చూపించండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఓకే
చూడండి చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో మొత్తం ఎన్ని ఉన్నాయంటే మీకు 6 అండి, 6 కలర్స్.
6 కలర్సా? 6 కూడా మంచిగా ఉన్నాయండి, చక్కగా lavender, purple, red, pink, super.
చూడండి సూపర్లో super colours. Pink green చూడండి ఎంత బాగుందో మీకు, పింక్ కూడా చాలా బాగుందండి. చూడండి dark, ఇదైతే ఇంకా మా అక్క చెల్లెల ఫేవరెట్ కలర్.
Okay sir, ఫేవరెట్. మరి ప్రైస్ సార్?
ఇది 1180 రూపీస్, 1180
1180. బయట మీకు 2000 ప్లస్సే, ఇక్కడ ఓన్లీ 1180.
ప్లస్ ఇది ఈజీగా ఈ క్లాత్ 1180. మీరు 2000కి అమ్మేసుకోవచ్చు అండి, ఇది 2000కి ఈజీగా అమ్ముకోవచ్చు.
ఈజీగా అమ్మేసేయచ్చు.
నెక్స్ట్ మేడం పై చీర చాలా బాగుందండి. ఇది మనం మొన్న క్రేప్ జార్జెట్లో ఈ ఐటమ్ ఇచ్చాం వితౌట్ బార్డర్లోనే, గుర్తుంది కదండి.
ఓకే సార్. అవును,
అది కూడా ఎంతకి ఇచ్చాం మనం? 600లో, అంటే బార్డర్ లేదు.
600. బార్డర్ లేదు.
ఓకేనండి, బార్డర్ లేదు, మనం 600లో ఇచ్చాం. ఈరోజు క్రేప్ జార్జెట్లో సేమ్ ప్యాటర్న్కి విత్ బార్డర్ ఇస్తున్నాం మీకు.
ఓకే, రిచ్ పళ్ళు.
ప్లస్ రిచ్ పళ్ళు చూడండి, కొంగు చూడండి. ఇందులో ఇంకా స్పెషాలిటీ ఉందో చెప్తాను మీకు.
అవునా? ఓకే.
ఇది చూడండి, ఇది కొంగు
సో ఫస్ట్ అయితే జరీ రిచ్ పళ్ళు అండి, అండ్ శారీ అంతా జరీ బుట్టాస్ వచ్చి బోర్డర్ కూడా చాలా మంచిగా ఉంది అన్నమాట.
కట్ వర్క్లో చూడండి, థ్రెడ్ వర్క్, దీని కలర్ కాంబినేషన్ థ్రెడ్ వర్క్ కూడా ఉందండి.
అవును, థ్రెడ్ వర్క్ వచ్చింది. సో శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
మనం శారీ మొత్తం చూపించండి లాస్ట్ వరకు. లాస్ట్లో ఏముందండి?
బ్లౌజ్ ఉంది సార్.
బ్లౌజ్ ఉంది కదండి. ఇందులో 2 బ్లౌజెస్ ఇస్తాం ఈరోజు, 2 బ్లౌజులు చూడండి.
ఆహా, 2 బ్లౌజులు ఇస్తారా? ఓకే, ఒకటేమి ఇదే ఫ్యాబ్రిక్ కాంట్రాస్ట్, రెండోది వచ్చేసరికి సూపర్ ఉంది కదండి బ్లౌజ్.
ఇంకొకటి క్రేప్ జార్జెట్ మీనాకారి బ్లౌజ్,
మీకు అది కావాలంటే అది కుట్టించుకోవచ్చు, ఇది కావాలంటే ఇది కుట్టించుకోవచ్చు. అంటే ఒక చీరకి 2 బ్లౌజులు.
2 బ్లౌజులు కుట్టుకోవచ్చు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే సార్, ఇవి కలర్స్.
అన్నిట్లో 2 బ్లౌజెస్ ఉంటాయి, ఒకటి శారీలో బ్లౌజ్ ఉంటుంది, ఒకటి మీకు సపరేట్గా బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఓకే సార్,
ఇది చూడండి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. 6 కలర్స్ కూడా టాప్ కలర్స్ ఉన్నాయి.
ఇట్లా సూపర్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
మరి ప్రైస్ సార్?
ప్రైస్ ఇలా డబుల్ బ్లౌజ్ మళ్ళీ బార్డర్ అంటే ఏ 1200 1500 వరకు వెళ్ళిపోవచ్చు.
అవును కదా సార్ మరి.
ఎందుకంటే మనం ఆఫర్లో 600లో ఇచ్చాను నేను శారీ, యాక్చువల్ రేట్ అదే 800. అలా మనం బార్డర్ కలుపుకుంటే అలా అంటే 1400 1500కి వెళ్ళిపోతుంది శారీ.
అవును.
మళ్ళీ మన ఈ విస్కోస్ మీనాకారి బార్డర్, మళ్ళీ బార్డర్ కూడా ఉంది. ఏదో బ్లౌజ్ పెట్టి ఇచ్చేస్తాను అలా కాదు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సేమ్ బార్డర్ స్టిచ్చింగ్ చేసిందే బ్లౌజ్ ఉంది మీకు.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్లోనే. ఇది ఆఫర్ రేట్ ఓన్లీ 975 రూపీస్, 975 రూపాయలు
975 షాకింగ్ కదండి. నార్మల్గా క్రేప్ జార్జెట్ ఇస్తున్నారు సార్ ఇదే రేట్లో.
ఇస్తున్నాం.
మీరు రెండు బ్లౌజులు ఇస్తున్నారు, వర్క్ లేస్ కూడా ఇస్తున్నారు.
ఆ రేట్లో నేను మీకు బ్లౌజ్ వర్క్ లేస్ కూడానా.
ఓకే.
ఇలాగే ఇక్కడ మ్యాస్ మేలోలో నేను ఒక డిజైన్ చూపించాను కదండి, ఇక్కడ మీకు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎన్నో డిజైన్స్ ఉన్నాయి.
అవును సార్. అవును, ఇవన్నీ మ్యాష్ మెలోలోనే.
ఇక్కడ వరకు మ్యాస్ మేలో చూడండి, ఇక్కడ వరకు మ్యాస్ మేలోలోనే మోడల్స్ ఉన్నాయి మీకు అన్నీ కూడా. ఇక్కడ దాకా మీకు టోటల్గా ఆ చివరి నుంచి మ్యాస్ మేలో అక్కడ అన్ని బ్లౌజ్ కాన్సెప్ట్, అక్కడ అన్ని పట్టు ఐటమ్స్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు.
మళ్ళీ ఇక్కడంతా మీకు ఫ్యాన్సీ డోలా అనమాట, మన రెగ్యులర్ డోలాలో కొత్త కొత్త డిజైన్స్.
ఓకే ఓకే సార్.
ఇవన్నీ డైలీ వెళ్తూ ఉంటాయి వస్తూ ఉంటాయండి. ఇవి ఖాళీ అయిపోతూ ఉంటాయి, రాత్రి ఖాళీ అవుతుంది, మళ్ళీ స్టాక్ వస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే ఇంకా మీరు బాగా అర్థం చేసుకోండి, మా అక్క చెల్లెల గురించి ఈ చీరల సముద్రం తెచ్చి నేను పెట్టేశాను హైదరాబాద్లోని. ఈ చీరల సముద్రంలో ఈ 1 గ్రామ్ గోల్డ్ కూడా మీరు పార్సల్స్ చూడండి మేడం, పార్సల్ టు పార్సల్ చెప్పాను కదా లాస్ట్ టైం 30 పీసెస్ ఇవన్నీ ప్యాక్ అవుతున్నాయి కస్టమర్స్కే.
అవును. అచ్చా, ఓకే.
ఆర్డర్ వచ్చేసింది అందరికీ, పార్సల్ పార్సల్ 30 30 పీసెస్ ఒక్కొక్కరు 4 4 పార్సల్ కూడా తీసుకుంటున్నారు.
పార్సల్ పార్సల్ తీసుకుంటున్నారు.
ఫుల్ ఫ్లాష్లో సేల్ అవుతుంది, స్టాక్ కూడా కంటిన్యూగా వస్తుంది, డిజైన్స్ ఆగట్లేదు ఇందులో.
ఓకే.
డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. మరి మా అక్క చెల్లెలు మీరు ఎందుకు ఆగిపోతున్నారు? మీరు కూడా ఆగకుండా తొందరగా విజిట్ చేయండి new Lagan Shah sarees warehouse. ఈ తుఫాన్ సేల్లోని మంచి మంచి రకాలు తీసుకెళ్ళండి.
చూడండి ఎట్లా పడిపోతున్నాయో.
ఎప్పుడైతే పడిపోతాయి ఆటోమేటిక్గా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి అన్నమాట.
అంతే సార్.
అది ఓకే
సో నిజంగా అండి, ఫస్ట్లో మీకు చెప్పాను కదా ఈరోజు మంచి ఆఫర్ రేట్లలో ఉన్నాయని చెప్పేసి 129 రూపాయల నుంచి స్టార్ట్ అయినాయండి ఇక్కడ sarees అన్నీ.
స్టార్ట్.
మీకు ఎంత హై అయినా కూడా బిలో 1000 ఇచ్చారు ఈరోజు. వెరైటీస్ అన్నీ చూసారు కదా.
అన్ని వెరైటీస్ సూపర్ అవి కూడా.
మరి ఇలాంటి వెరైటీస్ మీకు కావాలంటే న్యూ లగన్షా శారీస్కి విజిట్ చేయాల్సిందే. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.